హాయ్ అండి, నమస్తే. నేను మీ రమ్య. Welcome back to vihamikku creations. ఈరోజు వీడియోలో మనం సింపుల్గా బెండకాయ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా పావు కిలో బెండకాయలను తీసుకొని ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీరను కూడా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను మొత్తం పచ్చిమిర్చినే యూస్ చేస్తున్నానండి. మీరు కావాలంటే కారంనైనా యూస్ చేయొచ్చు. ముందుగా ఒక కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టి హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలను యాడ్ చేసుకొని ఓసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని మరోసారి మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలను యాడ్ చేసుకొని అంతా కలిసేలా కలుపుకుంటూ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. నిమిషాల తర్వాత ఈ విధంగా ఫ్రై అయ్యాక కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లాన్ని యాడ్ చేసుకొని అంతా కలిసేలా మరోసారి కలుపుకోవాలి. అల్లాన్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని అంతా కలిసేలా మంచిగా కలుపుకోవాలి. మీరు కారంని యూస్ చేస్తున్నట్లయితే ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం మగ్గించుకున్నాక 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని మరో 2 నిమిషాలు మగ్గించుకోవాలి. తర్వాత కొత్తిమీరను యాడ్ చేసుకొని అంతా కలిసేలా ఓసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ అయిన బెండకాయ కర్రీ రెడీ. ఇది వేడివేడి అన్నంలోనికి ఎంతో రుచిగా ఉంటుంది. పచ్చిమిర్చి యూజ్ చేసాం కాబట్టి మరింత రుచిగా ఉంటుంది. ఇలా మీకు నచ్చినట్టయితే మీరు ఓసారి ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని మా కమెంట్లో చెప్పండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching our video.